Welcome to First Guru TV. Hanuman Jayanti. Hanuman జయంతిని 2 సార్లు మనం ఎందుకు జరుపుకుంటామో తెలుసా? తప్పనిసరిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అనేకమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి సనాతన ధర్మానికి సంబంధించి అనేక అంశాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. ఇక మన హిందూ మత గ్రంథాల ప్రకారం కనుక చూసినట్లయితే హనుమంతుడు కార్తీక మాసంలో కృష్ణపక్షం చతుర్థి నాడు మేషరాశిలో మంగళవారం నాడు కూడా జన్మించారు. అయితే చైత్రమాసంలో కూడా మరోసారి హనుమంతుని జయంతిని కూడా మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే హనుమంతుని జయంతిని ఏడాదికి 2 సార్లు ఎందుకు జరుపుకోవాలి, దాని వెనక ఉన్నటువంటి కారణాలు ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే హనుమంతుడు జన్మించిన సందర్భంలో హనుమాన్ జయంతిని మనం జరుపుకుంటూ ఉంటాం. అంటే మన హిందూ మత గ్రంథాల ప్రకారం, విశ్వాసాల ప్రకారం కూడా హనుమంతుడు కార్తీక మాసం కృష్ణపక్షం చతుర్థి నాడు మేషరాశిలో మంగళవారం రోజు జన్మించారని మనం చెప్పుకున్నాం. అయితే ఇది మాత్రమే కాకుండా ఈ నెలలో అంటే చైత్ర మాసంలో కూడా మరోసారి హనుమంతుని జయంతిని కూడా మనం జరుపుకుంటూ ఉంటాం. అయితే అసలు హనుమంతుని జయంతిని ఏడాదికి 2 సార్లు ఎందుకు జరుపుకోవాలి, దాని వెనక ఉన్నటువంటి కారణాలు ఏంటి అనేది కూడా మనం వీడియోలు తెలుసుకుందామని చెప్పుకున్నాం కదా. అయితే కష్టాలు తీరుతాయి, హనుమంతుడు రామ భక్తుడు కాబట్టి ఆయన్ను ఆరాధించడంతో ఎంతో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎలాంటి బాధలు కావచ్చు, కష్టాలు కావచ్చు ఉన్నవన్నీ కూడా తొలగిపోతాయని కూడా భక్తులందరూ కూడా నమ్ముతూ ఉంటారు. శ్రీరామనవమి లాగే హనుమంతుని జయంతి నాడు కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేస్తూ ఉంటారు. పైగా ప్రత్యేకమైనటువంటి ప్రాముఖ్యత కూడా సంతరించుకుని ఉందని కూడా చెప్పుకోవచ్చు. అంటే హనుమాన్ జయంతికి ఏడాదికి 2 సార్లు జరుపుకుంటాం కాబట్టి, అంటే వాల్మీకి రామాయణం ప్రకారం చూసినట్లయితే కార్తీక మాసంలోనే శుక్లపక్షం అంటే కృష్ణపక్షం చతుర్థి తిథి నాడు హనుమంతుడు పుట్టాడు. ఆ రోజున హనుమాన్ జన్మదినంగా మనం జరుపుకుంటాం. ఇది ఇలా ఉంటే మరో పురాణ కథ ప్రకారం కనుక చూసినట్లయితే చైత్రమాసం పౌర్ణమి నాడు హనుమంతు జయంతిని కూడా జరుపుకుంటూ అంటే జరుపుకోవాలని కూడా ఉంది. అంటే చైత్రమాసంలో పౌర్ణమి నాడు కొత్త జీవితం, కార్తీక మాసంలో కృష్ణపక్షం చతుర్థి నాడు హనుమంతుడు మేషరాశిలో జన్మించాడు కాబట్టి, అయితే ఆ హనుమంతుడికి పుట్టినరోజు నుంచి కూడా అద్భుతమైనటువంటి శక్తులు కలిగి ఉన్నాడు. బాల్యంలో హనుమంతుడిని ఆకలి వేసినప్పుడు సూర్యుడు ఒక పండు మాదిరి కనబడడంతో సూర్యుడిని తినడానికి పరిగెత్తడం మొదలుపెట్టాడు. సూర్యుడి వద్దకు వెళ్ళి మింగడానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు భూమి మొత్తం అంతా కూడా చీకటి వ్యాపించుతుంది. అప్పుడు పిడుగుతో కొట్టినటువంటి ఇంద్రదేవుడు ఆ విషయాన్ని తెలుసుకుంటాడు. అంటే సూర్యుని ఎలాగైనా తినడానికి ఆపాలని కూడా హనుమంతుని పిడుగుతో కొట్టాడు. దీంతో హనుమంతుడు ఒక్కసారిగా కింద పడిపోతాడు. ఈ విషయం హనుమంతుడు తండ్రి పవన్ దేవునికి అంటే వాయుపుత్రుడికి తెలుస్తుంది. కోపోతం విశ్వం మొత్తం గాలిని నిలిపివేస్తాడు. భూమిపైన గాలి లేకపోవడంతో ఎవరు కూడా ఉండలేకపోతారు. హనుమంతుని ప్రాణం పోసాడు ఆ బ్రహ్మదేవుడు. తర్వాత వాయుదేవుడు కోపాన్ని చల్లార్చాడని కూడా చెప్పుకోవచ్చు. హనుమంతుడికి ప్రాణం పోసిన ఇలా హనుమంతుడికి కొత్త జీవితాన్ని చైత్రమాసం పౌర్ణమి నాడు పొందాడు కాబట్టి అందుకే ప్రతి ఏడాది చైత్రమాసం శుక్లపక్షం పౌర్ణమి నాడు కూడా మనం హనుమాన్ జయంతిని కూడా జరుపుకుంటాము. ఇలా 2 సార్లు హనుమాన్ జయంతిని జరుపుకోవడానికి గల కారణాలు ఒకటేంటంటే ఆయన పుట్టినరోజు, రెండోది వాయుదేవుని అంటే హనుమ సూర్యుని పండులాగా అనిపించి తినడానికి వెళ్ళినప్పుడు అక్కడ పిడుగులతో కొట్టడంతో హనుమ కింద పడిపోవడంతో ఆగ్రహించినటువంటి హనుమ తండ్రి వాయుపుత్రుడు గాలిని ఆపేయడంతో మళ్ళీ ప్రాణం పోసి బతికిస్తారు కాబట్టి బ్రహ్మదేవుడు ఆ రకంగా రెండోసారి జన్మించిన వ్యక్తిగా కూడా అంటే 2 పుట్టినరోజులు కూడా హనుమాన్కి మనం జరుపుకోవడం జరుగుతుంది. ఇది హనుమాన్కి 2 పుట్టిన తేదీలు జరుపుకోవడానికి గల కారణం. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.